ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ముందుగా స్వాగతం తెలియజేస్తున్నామండి. అలాగే మా పార్టీ జిల్లా కమిటీ ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఈ ప్రెస్ మీట్కి సమయం కేటాయించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున మీకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం. ఈ ప్రెస్ మీట్లో నేను సిపిఎం పార్టీ, నా పేరు జేఎన్వి గోపాలన్ను, నేను పార్టీ జిల్లా కార్యదర్శిగా నూతనంగా ఎన్నికవడం జరిగింది. బి బలరాం గారు పార్టీ పూర్వ జిల్లా కార్యదర్శి, పార్టీ జిల్లా సెక్రటేరియట్ సభ్యులు. బి వాసుదేవరావు గారు సిపిఎం పార్టీ జిల్లా సెక్రటేరియట్ సభ్యులు. మేము ముగ్గురం ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నామండి. ఇవాళ పార్టీ తరఫున మేము మాట్లాడే అంశం ఏంటంటే, ఏదైతే గత ప్రభుత్వం మార్కెట్ యార్డులో ఇరవై ఎకరాల స్థలాన్ని నూతన జిల్లా కలెక్టరేట్ కోసం కేటాయించిన స్థలం ఉందో, ఆ స్థలాన్ని మార్పు చేస్తున్నట్లుగా ఈ మధ్యకాలంలో మీడియాలోనూ ప్రజల్లోనూ కొంత చర్చ జరుగుతూ ఉంది. అది వాస్తవమో అవాస్తవమో ఏంటన్నది ఇంతవరకు మాలాంటి పొలిటికల్ పార్టీకి కూడా ఇంతవరకు విషయం అర్థం కాలేదు. ఇది ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ప్రజలు దీంట్లో గందరగోళ గందరగోళానికి కూడా గురవుతూ ఉన్నారు. అందువల్ల ఈ అంశం మీద స్థానిక శాసనసభ్యులు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, అధికార యంత్రాంగం దీని మీద క్లారిటీ ఇవ్వాలి, వివరణ ఇవ్వాలి. దీంట్లో వాస్తవం ఏంటో అవాస్తవం ఏంటో ప్రజానీకానికి తెలియజేయాలి అని కోరడం కోసమే ఈ ప్రెస్ మీట్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. జిల్లాలో విభజన తర్వాత భీమవరాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత ప్రకృతి ఆశ్రమంలో జిల్లా కలెక్టరేట్ని ఏర్పాటు చేశారు. ప్రకృతి ఆశ్రమంలో జిల్లా కలెక్టరేట్ అన్నది ఒక విధంగా ప్రజానీకానికి కొంత అసౌకర్యంగానే ఉంది. మెయిన్ రోడ్డు మీద దిగి అక్కడి నుంచి నడిచి వెళ్ళాలన్నా, లేదు ఇతర వాహనాలు వెళ్ళాలన్నా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లంగా ఉంది. మెయిన్ రోడ్డుకి కొంత దూరంగాను కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టరేట్ ఉంది. అయితే ప్రభుత్వం ఇది శాశ్వతం కాదు, శాశ్వతంగా మేము భవిష్యత్తులో ప్రజలకి అందరికీ కూడా అనుకూలంగా ఉండే విధంగానే మేము స్థల శాఖ మేము స్థలాన్ని కేటాయిస్తామని చెప్పి కూడా గతంలో వారు చెప్పారు. అలాగే మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ఇరవై ఎకరాల స్థలాన్ని కూడా నూతన కలెక్టరేట్ భవనానికి, ఇతర కలెక్టరేట్ కాంప్లెక్స్కి కేటాయిస్తూ జీవో కూడా విడుదల చేశారు. అయితే ఇవాళ మీడియాలో కానీ ప్రజల్లో చర్చ కానీ ఇవాళ ఏం వినపడుతుందంటే, గతంలో కేటాయించిన ఇరవై ఎకరాల స్థలాన్ని జీవోని రద్దు చేశారు, ఇక్కడి నుంచి అది వేరే చోటకి తరలిస్తున్నారు అన్నటువంటి మాటలు వినపడతా ఉన్నాయి. అందువల్ల ఈ అంశం మీద వివరణ, క్లారిటీ, స్పష్టత ప్రజానీకానికి తెలియజేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. భీమవరం ఒక జిల్లా కేంద్రం అయ్యింది, ఇక్కడ నడుస్తూ ఉంది అన్న ఉద్దేశంలో ఉన్నారు. అలాగే ఇక్కడ కేటాయింపు జరిగిందన్న ఉద్దేశంలో కూడా ప్రజానీకం అందరూ కూడా ఉన్నారు. అందువల్ల మళ్ళీ ఇప్పుడు లేనిపోయినటువంటిది గందరగోళానికి అటువంటి దానికి ఏమీ తావు లేకుండా స్పష్టత ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అలాగే ప్రస్తుతం ఏదైతే ప్రకృతాశ్రమంలో ఉందో దానికంటే ఇప్పుడు ఏదైతే నూతనంగా నిర్మిందామని చెప్పేసి గత ప్రభుత్వం మార్కెట్ యార్డ్లో ఇరవై ఎకరాల స్థలం కేటాయించిందో, ఆ కేటాయించిన స్థలం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రకృతాశ్రమం కంటే ఇది కొంత మెరుగైనదే, అలాగే ప్రజలకు కూడా ఉన్నంతలో అందుబాటులో ఉండేదే అని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అటు తాడేపల్లిగూడెం నుంచి వచ్చేటువంటి ప్రజానీకానికి కానీ, తణుకు నుంచి వచ్చేటువంటి ప్రజానీకానికి కానీ, లేదు ఇటు నరసాపురం, పాలకొల్లు, ఆచంట నుంచి వచ్చేటువంటి ప్రజానీకానికి కానీ, భీమవరం ఉండి అన్నది ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలే. బయట నుంచి వచ్చే నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజానీకానికి కూడా ఉన్నంతలో ఈ మార్కెట్ యార్డులు ఏదైతే స్థలం కేటాయించారో అది వీలైనదే, అది కాస్త ప్రజలకి ఉన్నంతలో మెరుగైందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందువల్ల అది ప్రజలకి వీలుగానే ఉంది కాబట్టి, గతంలో కేటాయింపులు జరిగినాయి కాబట్టి దాన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎప్పుడైనా సిపిఎం పార్టీ ఇటువంటి వివాదాలకే జనాలకి ఎప్పుడు తావివ్వదు, ఆ వివాదాల్లోకి తల దూర్చదు. ఎక్కడ జిల్లా కేంద్రం పెట్టాలి, ఎక్కడ ఏం చేయాలన్నది. కానీ అయిపోయిన నిర్ణయాల్ని, అయి జరిగిపోయిన దాన్ని మళ్ళీ తిరిగి తిరగదోడకూడదు, మళ్ళీ లేనిపోయినటువంటి సమస్యల్ని సృష్టించకూడదు అన్నదే మా ఉద్దేశం. గతంలో అమరావతిని రాష్ట్ర రాజధానిగా నిర్ణయించారు, అప్పుడు అందరూ అంగీకరించారు.
మేము అసలు రాష్ట్ర విభజనే వద్దనుకున్నాం, అయినా రాష్ట్ర విభజన అయింది. విభజన అయిన తర్వాత అమరావతిని రాష్ట్ర రాజధానిగా కేటాయించి నిర్ణయించారు. అప్పుడు మా అభిప్రాయం కూడా ఉన్నంతలో అది రాష్ట్ర నడిబొడ్డు కాబట్టి మేము కూడా అంగీకరించాం. కానీ తర్వాత ప్రభుత్వాలు ప్రభుత్వం దాన్ని మార్పు చేస్తున్నప్పుడు కూడా అంతకుముందు మా పార్టీ ఏదైతే అభిప్రాయం చెప్పిందో తర్వాత కూడా అమరావతినే రాజధానిగా నిర్ణయించాలన్నది మేము తేల్చి చెప్పాం. అంటే అలాంటి వివాదాల్లోకి ప్రజలను పదే పదే తీసుకెళ్ళకూడదు, కరెక్ట్ కాదని చెప్పేసి కూడా. అలాగే ఇది కలెక్టరేట్ అన్నది కూడా నిర్ణయం అయిపోయింది, స్థలం కేటాయింపు అయ్యింది. అందువల్ల మరలా దాన్ని తిరగదోడి లేనిపోయినటువంటి సమస్యల్ని సృష్టించకూడదు. ఒకవేళ నిజంగా ఏదైతే మార్కెట్ యార్డ్ స్థలం ఉందో దీనికంటే మరింతగా ప్రజలకి మరింత ఉపయోగం, మరింత మెరుగైందైనా ప్రజల ముందు తీసుకొస్తే ఒకవేళ నిజంగా అది మరింత మెరుగైందంటే దాన్ని అది వేరే విషయం. కానీ ప్రజెంట్ ఉన్నది మెరుగైనటువంటి విషయం. దీన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి మేము మా పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒకవేళ ప్రజల్లోనూ మీడియాలోనూ ఏదైతే చర్చ జరుగుతూ ఉందో, స్థలం మార్పు జరుగుతూ ఉంది, అది వేరే చోటకి తరలిస్తున్నారు అన్నది వాస్తవమైతే అది ప్రజలకి వీలుగాను ఆమోదయోగ్యంగాను లేకపోతే మేము ప్రజాభిప్రాయాన్ని కూడగట్టి అందరినీ కలుపుకొని అవసరమైతే కార్యాచరణకి కూడా దిగుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎప్పుడు సిపిఎం పార్టీగా వ్యక్తుల ప్రయోజనాల కంటే ప్రజల ప్రయోజనాలు, అది అత్యధిక ప్రజల ప్రయోజనాలకి అనుకూలంగా ఉండాలి. అంచేత ఉన్నంతలో ఇదే బెటర్ అని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందువల్ల అట్లాంటిది కనుక జరిగితే, మార్పులు జరిగితే అది మేము భవిష్యత్తులో ప్రజల అభిప్రాయం తీసుకుంటాం. అది రౌండ్ టేబుల్ సమావేశం రూపంలోన లేదు ప్రజలతోటి కలిసి సమావేశాలు ఏర్పాటు చేయడం ద్వారా సంస్థల్ని, సంఘాలని, ఇటువంటి వాటి అందరినీ కూడా అభిప్రాయాలు తీసుకోవడం ద్వారా ప్రజాభిప్రాయాన్ని కూడగడతాం, అందరినీ కలుపుకుంటాం. దీని మీద అవసరమైతే మేము కార్యాచరణకి కూడా దిగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితి పోనవకుండా అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు ఎప్పుడూ ఎన్నికల్లో మొన్న పోటీ చేస్తున్నప్పుడు ఎవరు కూడా దీని మీద చర్చ రాలేదు, ప్రజలు కోరలేదు. మీ మేనిఫెస్టోలో కానీ నియోజకవర్గ అంశాల్లో కానీ ఇట్లాంటి అభిప్రాయాలు ఎక్కడ కూడా మీరు ప్రజలకు చెప్పలేదు. అందువల్ల అప్పుడేమి చెప్పకుండా, అప్పుడేమి అభిప్రాయాలు లేకుండా మరలా ఇప్పుడు ఈ రకమైనటువంటి నిర్ణయాలు లేకపోతే ఇటువంటి చర్చలు జరగడం అనేది మంచిది కాదు. కాబట్టి ఇటువంటి చర్చకి తెర దించాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారిని, జిల్లా కలెక్టర్ గారిని, అధికార యంత్రాంగాన్ని సిపిఎం పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ప్రజలకి అందుబాటు మేము కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు అదేదో మన బార్డర్లో ఉందా, ఇక్కడ ఉందా, మనకి ప్రజలందరికీ కూడా ఇప్పుడు ఏ మన జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల ప్రజలకి కూడా అది బస్సు రూపంలో కానీ, ట్రైన్ రూపంలో కానీ, ఇతర రూపాల్లో కానీ రవాణాకి ప్రజలు వీలుగా రావడానికి అనుకూలంగా ఉండే విధంగా ఆ స్థలం, ఆ ప్లేస్ ఉండాలన్నది మేము కోరుకుంటున్నాం. అందువల్ల ఒక నియోజకవర్గం, ఒక గ్రామం ఎక్కడన్నా ఇంకోటి అన్నది అది సాంకేతిక విషయం తప్ప మాకు ప్రధానంగా ఏంటంటే ప్రజలకు అందుబాటు, ప్రజలకు సెంటర్ పాయింట్, రవాణాకి సౌకర్యంగా ఉండాలన్నది మేము కోరుకుంటున్నాం.
మీరు ఎక్కడైనా సజెస్ట్ చేస్తున్నారా? పలానా చోట అయితే బాగుంటుంది, పలానా చోట బాగుంటుంది.
ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వం మార్కెట్ యార్డ్ని నిర్ణయించి ఇరవై ఎకరాలు కేటాయించి ఒక జీవో ఇష్యూ చేసింది, అది ఉన్నంతలో అది మెరుగైందే, అది మార్చాల్సిన అవసరం లేదన్నది మా అభిప్రాయం. దాన్ని కొనసాగించమని మేము కోరుతున్నాం.
అంటే మీరు స్పష్టంగా ఉన్నంతలో మేలు అంటున్నారు, మీరు మేలైందని చెప్పండి.
అది ఇప్పుడు మా దృష్టిలో ఇప్పుడు
అంటే మీ దృష్టిలో వేరే ఉన్నట్టు మాకు అనిపిస్తుంది.
ఇప్పుడు ప్రకృతి ఆశ్రమం అన్నది ఒక అద్దె అద్దె తీసుకున్నారు. దాంతో పోల్చుకున్నప్పుడు ప్రభుత్వం జీవో ఇచ్చి ఇక్కడ నిర్ణయించింది, అందువల్ల ఇది మేలైందే, దీన్ని కొనసాగించమనే మా పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. అది ఒకవేళ దాన్ని కొనసాగించకుండా మార్పులు జరిగితే ప్రజల్లోకి వెళ్ళి ప్రజాభిప్రాయం కూడగట్టి కార్యాచరణకి వెళ్తాం మేము.